ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్న డాక్టర్ లూయిస్ బ్రెయిలీ జయంతి వేడుకలు పట్టణంలోని భవిత పాఠశాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని భవిత పాఠశాలలో ఉపాధ్యాయురాలు విటి భార్గవి ఆధ్వర్యంలో ఎన్పీఆర్డీ అధ్యక్షురాలు నాదెళ్ల శాంతకుమారి సహకారంతో డాక్టర్ లూయిస్ బ్రెయిలీ 216వ జయంతి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. విద్యార్థులకు విద్యా సామాగ్రి, దుప్పట్లు, ఆహార పొట్లాలు పంపిణీ చేశారు. ముందుగా బ్రెయిలీ చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. అనంతరం కంటి వైద్య నిపుణులు విద్యార్థులకు కంటి, పంటి వైద్య పరీక్షలు చేసి మందులు అందజేసి తగు సూచనలు ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లూయిస్ బ్రెయిలీ జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని దివ్యాంగులులాగా ఉన్నామని బాధ వద్దని, లక్ష్యంతో ముందుకు సాగి జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగి సాధించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, సూర్యకుమారి, దివ్యాంగుల ట్రస్టు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు నాదెళ్ల శాంతకుమారి, దివ్యాంగుల సేవా సంక్షేమ అధ్యక్షురాలిని, సూళ్లూరుపేట నియోజకవర్గం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, మరి ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. తరఫున ఈ రోజు భవిత స్కూల్లో డాక్టర్ లూయి బ్రెయిలీ జయంతిని మేము చేసుకున్నాము. ఘనంగా ఆయనకు నివాళులర్పించాము. ఆయన బ్రెయిలీ లిపిని ప్రపంచ వ్యాప్తంగా అందరూ పాటిస్తూ విభిన్న ప్రతిభావంతులు, దివ్యాంగులు అందరూ కూడా ఆ లిపిని చదువుతూ ఐఏఎస్లు, ఐఎఫ్ఎస్లు అందరూ ఆఫీసర్లు అయ్యి వాళ్ళ వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపుకుని ఉన్నారు. పండగ సందర్భంగా దివ్యాంగులకు మేము దుప్పట్లయితేనేమి, మరి పిల్లలకు భవిత స్కూల్లో ఉన్నటువంటి అత్యవసరమైన పిల్లలకు లంచ్ బాక్సులు, వారికి కావాల్సినటువంటి వస్తువులు ఇచ్చాము. ఆమె టీచర్ భార్గవి సహకారంతోనూ మరి పెద్దల సహకారంతోనూ ఈ కార్యక్రమము మా సంఘం తరఫున మేము సభ్యులమందరం కలిసి చేశాము. అందరూ కూడా దివ్యాంగులను చిన్న చూపు చూడకుండా వారి జీవితాల్లో వెలుగులు నింపి, వాళ్ళకి ధైర్యాన్ని నింపి, వాళ్ళకి విద్యా, ఉపాధి, విద్యను అందించాలని ప్రభుత్వానికి కూడా మేము అప్లికేషన్ పెట్టాము. ఈ శుభదినాన వారి వారి ఉద్యోగాలను, వారి యొక్క పనులను తగ్గించుకొని మా భవిష్యత్తు కోసం వచ్చినటువంటి డాక్టర్ సాయిబాబా గారు, కళ్ళ డాక్టర్ అయితేనేమి, డెంటల్ డాక్టర్ నాగజ్యోతి గారికి అయితేనేమి, మరి వచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ వారి పిల్లల్ని కళ్ళు, వాళ్ళకి పళ్ళు పరీక్షలు చేసి వాళ్ళకి ఇవ్వవలసిన సూచనలు ఇచ్చి ఉచితమైన మందులు కూడా ఇచ్చి వారికి సహాయం చేశారు కనుక వారికి కూడా ముఖ్యంగా డాక్టర్లకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ దివ్యాంగులు ఎవరు దిగులు పడాల్సిన అవసరం లేదు. వాళ్ళు వాళ్ళు చిన్న చిన్న వాళ్ళ స్కిల్ డెవలప్ చేసుకొని ఈ మనుగడకు ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి వాళ్ళు ఏదో ఒక దాని మీద దివ్యాంగులైనంత మాత్రాన కాకుండా ఏదో ఒక దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు. దాంట్లో సమృద్ధి ఫలితాలు రావడానికి ప్రయత్నం చేస్తుంది మంచి అవకాశం. అలాగే ఈ గవర్నమెంట్ పెట్టినట్టు స్కీమ్స్ అన్నింటిలో కూడా వాళ్ళు ఎంతో దాన్ని శ్రద్ధ తీసుకొని దాన్ని ఉపయోగించుకొని బాగుపడతారని ఆశిస్తూ,
లూయిస్ బ్రెయిలీ గారి జయంతి సందర్భంగా ప్రపంచ దేశాలలో ఐక్యరాజ్య సమితి దగ్గర కాడి నుంచి ఈరోజు ఒక చిన్న మారుమూల గ్రామీణ ప్రాంతం దాకా ఆ లూయిస్ బ్రెయిలీ యొక్క గొప్పతనాన్ని కానీ తెలుసుకున్నట్లయితే, ఒక లిపిని వాళ్ళ ఫాదరే తయారు చేసి, ఇటువంటి లిపి అన్నమాట తయారు చేసి ఆ బిడ్డకి ఇస్తూ, ఆ బిడ్డ కూడా ఆ స్కూల్లో కూడా ఎక్కడ కూడా చులకన కాకుండా ఇట్లా A B 1 2 అట్లా చదువుకుంటూ ఆ లిపిని వాళ్ళ ఫాదరు ఆ అబ్బాయికి అందించడము. ఈరోజు ఆ అబ్బాయి ఆ పేరు యొక్క ప్రపంచ దేశాల్లో ఆ పేరు ఎట్లా మారుమవుతుందంటే, అయిపోయిందంటే ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ కంప్యూటర్ లేకుండా ఏం చేయలేం కాబట్టి ఈరోజు బ్రహ్మాండంగా హ్యాపీగా స్థానంలో IAS లో ఉన్నారు అంటే మా డాక్టర్స్ ఈ ప్రోగ్రామ్కి రావడము, ఇది మనకు రియల్ గా ఇది ఒక మనకు.
హార్దిక శుభాకాంక్షలు. మంచి మనసున్న వ్యక్తి, పిలవగానే నేనున్నానంటూ ముందుండి నడిపించే మారాజు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమితులైన దొడ్డంరెడ్డి నిరంజన్ బాబురెడ్డి గారికి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు మీ శివుని నరసింహులురెడ్డి, కోవూరు మండల పార్టీ ఉపాధ్యక్షులు. నీలపరెడ్డి హరిప్రసాద్ రెడ్డి, కోవూరు మాజీ మండల వ్యవసాయ సలహా మండలి అధ్యక్షులు.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో సంతోషాల సంక్రాంతి వేడుకలు. మార్కెట్లో ఎక్కడా దొరకని వెరైటీలు, ఎవ్వరూ ఇవ్వలేని అద్భుతమైన ఆఫర్లు. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి స్పాట్ లో పొందండి. రెండు పసిడి పట్టు చీరలు 2795 రూపాయలు, వస్త్రకళ పట్టు చీరలు 2995 రూపాయలు. క్యాజువల్ కుర్తీస్ ఇంకా jeans and women pants pi flat 50% discount, lehengas pi up to 50% discount, ప్రముఖ branded men's wear pi up to 40% off, suiting and shirting pi up to 50% off. నాలుగు బాయ్స్ షార్ట్స్ 650 రూపాయలు, మూడు గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్ 645 రూపాయలు. అంతేకాదు, ఎంపిక చేసిన వస్త్రాలపై పొందండి buy one get one free, up to 50% off. ఇంకా కాంబో సేవర్స్ వంటి నమ్మశక్యం కాని super offers. Number one shopping, number one saving. South India Shopping Mall, Madras bus stand centre, GT road, Nellore.
CMR Chandana brothers లో సంక్రాంతి పండుగ సంబరాలు. గేమ్ చేంజర్ ఆఫర్స్ తో సంక్రాంతికి వస్తున్నాం. ఆఫర్స్ తో పాటు 500 రూపాయల కొనుగోలుపై వచ్చిన కూపన్ పై daily draw, home appliances, weekly draw, TVS scooty, bumper draw నందు టాటా టియాగో కారు వంటి విలువైన బహుమతులు గెలుపొందండి. కాటన్ ప్యాంట్స్ 4 999 రూపాయలు, జీన్స్ 2 899 రూపాయలకే, క్యాజువల్ షర్ట్స్ 2 444 రూపాయలకే. Killer, Luxembourg, Arrow, Spykar, US Polo, Fox brandeds pi buy one get one, buy two get two. Crush chiffon 199 రూపాయలకే, పటియాలా సిల్క్ శారీ 299 రూపాయలకే, పలాజో బాటమ్ 149 రూపాయలకే, లేడీస్ బూట్ కట్ జీన్స్ 399 రూపాయలే, బాయ్స్ షర్ట్స్ 3 499 రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ 2 799 రూపాయలు, చిల్డ్రన్స్ ఫ్రాక్స్ 2 599 రూపాయలకే, ఉలెన్ బ్లాంకెట్ 99 రూపాయలకే, షర్ట్స్ కాంబో ఆఫర్ 3 1999 రూపాయలకే. సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ పై 50% వరకు తగ్గింపు. చందనా బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.